Guntur జిల్లాలో మొన్న ఆగస్ట్ ముప్పై ముప్పై ఒకటో తారీఖు తర్వాత అప్పుడు పడిన వర్షాలు, మళ్ళీ దాని తర్వాత వచ్చిన వరదలు, దీనికి సంబంధించిన బాధితులందరి కోసము మనకి prattipadu ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో prattipadu నియోజకవర్గం నుంచి ప్రతి రైతు కూడా, తర్వాత డోర్ టు డోర్ కూడా అందరూ కూడా రైస్ అనేది ఇక్కడ రిలీఫ్ యాక్టివిటీస్ కోసం డొనేట్ చేయడం జరిగింది. ఇది మనకి బీపీటీ సన్న వెరైటీ అని చెప్పే మంచి క్వాలిటీ రైస్ని ఆల్మోస్ట్ ప్రతి హౌస్ హోల్డ్ నుంచి ఫైవ్ ఫైవ్ కేజీస్ డొనేషన్ వాళ్ళు చేయడం జరిగింది. దాంతోపాటు కొంతమంది ఎవరైతే రైస్ ఇవ్వలేరో వాళ్ళ అమౌంట్ కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు ఫార్టీ ల్యాక్స్ వర్త్ అమౌంట్ కూడా తీసుకొని మనం మొత్తం ఫోర్టీన్ మెట్రిక్ టన్స్ రైస్ అనేది గ్యాదర్ చేయడం జరిగింది కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. అండ్ దాన్ని మనకి ఇక్కడ గుంటూరులో ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళకి దాదాపు టూ టన్స్ రైస్ని వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయగా, ఇప్పుడు మనకి రిమైనింగ్ రైస్ని వాళ్ళందరూ ఒక మంచి కార్యక్రమం కోసం కలెక్ట్ చేసాం కాబట్టి ఇప్పుడు ముందుకొచ్చి మనకి ఏదైతే మధ్యాహ్నం భోజనం పథకం ఉందో, so mid day meal program కోసము అందరు కూడా ముందుకొచ్చి దీన్ని ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా మనం ముఖ్యంగా అఫెక్టెడ్ ఏరియాస్లో ఉన్న స్కూల్స్కి ప్రయారిటైజ్ చేసి ముందుగా అక్కడ ఈ ఇచ్చిన తర్వాత ఇంకా జిల్లాలో మిగతా స్కూల్స్కి కూడా పంపించడం జరుగుతుంది. అందరూ కూడా మనకి ఇప్పుడు వరదల టైంలో మనకి జిల్లాలో చాలామంది ఇండివిజువల్స్ కానీ, ఎన్జిఓస్ కానీ, మళ్ళీ వేరే ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ, సంస్థలు కానీ చాలామంది ముందుకొచ్చి వరద బాధితుల కోసం జిల్లా చేసే ఎఫర్ట్స్ను కలుపుకుంటూ వాళ్ళు డైరెక్ట్గా కానీ, ఇండైరెక్ట్గా కానీ, క్యాష్ రూపంలో కానీ, లేదన్నా వేరే ఐటమ్స్ రూపంలో కానీ, కొంతమంది బ్లాంకెట్ కిట్స్ డొనేట్ చేశారు, కొంతమంది బిస్కెట్స్ డొనేట్ చేశారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వేరియస్ యాక్టివిటీస్తో ప్రజలందరూ కూడా బాగా ముందుకొచ్చి అంటే ఇవి పాల్గొనడం బాగా సంతోషకరంగా ఉంది. దీన్ని చూసి స్ఫూర్తి తెచ్చుకొని మిగతా అందరూ కూడా సొసైటీ కావాల్సిన ఎటువంటి సమస్యలు కానీ, మనం ఏదైనా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నప్పుడు అందరూ కూడా ఒక సమాజంలో కలిసి పనిచేసి అందరికీ కూడా, అది కూడా ముఖ్యంగా అధికార యంత్రాంగానికి, ప్రజలకి సపోర్ట్ ఇచ్చినట్లయితే ఇంకా కూడా మనకి బాగా ఉంటుంది. సో అందుకే ఇలాంటి యాక్టివిటీస్ చూసి మిగతా వాళ్ళు కూడా స్ఫూర్తి తెచ్చుకొని ఇంకా చేయాలని కూడా కోరుకుంటున్నాను. Thank you.
అనేటువంటి మొట్టమొదటి ఆలోచన ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచే స్టార్ట్ అయింది. ఆ రోజుల్లోనే మేము మూడు రోజుల పాటు నలభై ఏడో డివిజను, తర్వాత వైఎస్ఆర్ కాలనీ జక్కంపూడిలో పూర్తిగా మునిగిపోయినటువంటి వైఎస్ఆర్ కాలనీకి మూడు రోజుల పాటు ఆహార పదార్థాలు, మంచినీళ్ళు, పాల ప్యాకెట్లు, బిస్కెట్స్, బ్రెడ్స్ కంటిన్యూగా ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మా రైతులందరూ కూడా ప్రతి ఇంటి నుంచి కూడా ఐదు మండలాల నుంచి కూడా, ముఖ్యంగా ఈ నాలుగు మండలాల్లో మనకు పత్తిపాడు కానీ, కాకుమాను కానీ, వట్టి చెరుకూరు కానీ, పెదనందిపాడు కానీ, ఈ నాలుగు మండలాల నుంచి ప్రతి ఇంటి నుంచి కూడా మేము కూడా మేము సైతం అన్న కాన్సెప్ట్తో ఒక ఐదు కిలోల రైసు, కొంత డబ్బు పోగు చేయడం అనేటువంటి జరిగింది. దాని మేరకు దాదాపుగా నలభై లక్షల రూపాయల క్యాష్ మొన్నే మనము బాబు గారికి అందించడం అనేటువంటిది కూడా జరిగింది చెక్ రూపంలో. ఇంకా వస్తూనే ఉన్నాయి డబ్బులు. అయితే ఇక్కడ ఏంటంటే ఇంటి నుంచి వచ్చినటువంటి వాళ్ళు వాడేటటువంటి బీపీటీ రైస్ పిల్లలకు అందించాలన్నటువంటి లోకేష్ బాబు గారి యొక్క ఆలోచన. ఎందుకంటే ఇది ఇప్పటికే మనం ఫ్లడ్లో చాలా రైస్ ఇచ్చాం కాబట్టి ఇది పిల్లలకి అందితే బాగుంటుంది అని చెప్తే కలెక్టర్ గారికి దృష్టిలో పెట్టమన్నారు. కలెక్టర్ గారు కూడా స్పాంటేనియస్గా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. సో ఇలాంటి మంచి కార్యక్రమం ఇక్కడ స్టార్ట్ అవుతుంది పత్తిపాడు నియోజకవర్గం నుంచి. మధ్యాహ్న భోజనం పిల్లలకి, పసిపిల్లలకి ఇచ్చేటటువంటి అన్నం మనం ఏదైతే తింటామో అదే అన్నం ఇవ్వాలన్నది మా రైతుల యొక్క కాన్సెప్ట్. సో వాళ్ళందరికీ కూడా మేము కృతజ్ఞతలు చెప్తున్నాము. ఈరోజు ఈ మంచి కార్యక్రమానికి మరి మా కలెక్టర్ గారు శ్రీకారం చుట్టినందుకు ఆమెకు కూడా ధన్యవాదాలు. అదేవిధంగా డిఓ గారు ఈ రైస్ని చక్కగా పిల్లలకి అందించేటటువంటి కార్యక్రమాన్ని చేస్తారు. ఇలాంటిది ఇంకా ముందు కూడా చేయడానికి మేము సాయశక్తుల ప్రయత్నం చేస్తామని మనం చేసుకుంటున్నాం. మహిళలు పాల్గొనని వాళ్ళు ఇంటింటికి తిరిగి ఐదు కిలోల బియ్యంతో తీసుకోవడం అనేటువంటిది చాలా ముదావంగా, ఎందుకంటే వాళ్ళు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి కూడా పత్తిపాడు నియోజకవర్గం ఏ కార్యక్రమానికైనా ముందుంటుందని మనం చేసుకుంటున్నాం. ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాము. వంద రోజుల పరిపాలన, ప్రజల మంచి పరిపాలన, మంచి ప్రభుత్వం, ప్రజల కోసమే పనిచేస్తున్న ప్రభుత్వం అన్నటువంటి కాన్సెప్ట్తో ముఖ్యమైనటువంటి వంద అంశాలున్నా ఒక ఆరు అంశాలని బాగా ఫోకస్ చేస్తూ గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా మా పార్టీ లీడర్లు, జనసేన పార్టీ లీడర్లు, జ మరి బీజేపీ లీడర్లు అందరూ కలిసి ప్రతి గ్రామాన్ని సందర్శించి వంద రోజుల్లో వంద ఒక కార్యక్రమాన్ని ఏవైతే చేశామో పుస్తక రూపంలో వాళ్ళకు ప్రచురించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఏవైతే మనం మేనిఫెస్టోలో పెట్టామో వాటి అన్నింటిలో ముఖ్యమైనవి మీకు తెలుసు, పెన్షన్లు పెంచడం కానీ మూడు వేల రూపాయల పెన్షన్ని ఒక్కమారుగా నాలుగు వేలు చేసి గతంలో మూడు నెలల యొక్క అరియర్స్ని కూడా ఏడు వేలు ఇవ్వడం అన్నటువంటిది ఒకటి. రెండవది డిఎస్సిని ప్రకటించి దాదాపు పదిహేడు వేల ఉద్యోగాలను ప్రకటించడం అనేటువంటిది, అది తొందరలో కూడా ఫిలప్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని రైతులందరూ కూడా ఆందోళన చెందితే దాన్ని రద్దు చేయడం అనేటువంటి అంశం కూడా చూశాము. అట్లాగే అన్నా క్యాంటీన్లు, కేవలం ఐదు రూపాయలకే కడుపు నింపేటటువంటి అన్నా క్యాంటీన్లు మళ్ళీ తిరిగి ప్రారంభించడం అనేటువంటి చూశాము. మరి ఈ విధమైనటువంటి కార్యక్రమాల్లో రేపు మరి ఆ దసరాకు దసరాకు మీకు వంట గ్యాస్, సారీ దీపావళికే వంట గ్యాస్ మూడు సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం అనేటువంటిది ఏదైతే మేము చెప్పామో అన్ని కార్యక్రమాలు కూడా అమలు పరచడం, వాటిని ప్రజలకు వివరించడం అనేటువంటి ఒక కార్యక్రమంలో మేమున్నాం. ఏ కార్యక్రమాన్ని దాచడం లేదు, ఏ కార్యక్రమాన్ని ఆపడం లేదు. కాబట్టి మూడు నెలల పసిపాపను పట్టుకొని నువ్వు ఒలింపిక్లో పరిగెత్తినట్టు పరిగెత్తమని కొంతమంది వైసీపీ నాయకులు పెడబొబ్బులు పెట్టడం అనేది చూస్తే చాలా అసహ్యం వేస్తుంది. ఏ రకంగా వాళ్ళు ఏ కార్యక్రమాన్ని ఎప్పుడు అమలు పరిచారో, ఒక రెండు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని చంద్రబాబు నాయుడు గారు రెండు వందల పెన్షన్ని వెయ్యి చేసి, వెయ్యి పెన్షన్ని రెండు వేలు చేస్తే, ఆ రెండు వేలు పెన్షన్ని మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు ముక్కుతూ మూలుగుతూ పెట్టినటువంటి వైసీపీ ప్రభుత్వం ఈ కార్యక్రమాల గురించి, కూటమి కార్యక్రమాల గురించి నిందలు వేయడం, విమర్శించడం అది దయాలు వేదాలు వాదించిన వేధించినట్లు ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా తప్పు. ఇప్పటికైనా కాస్త సహనం పాటించాల్సిందిగా నేను వైసీపీ నాయకులను కోరుతున్నాను. తిరుపతి తిరుపతి అనేది కలియుగ దైవంగా భావిస్తారు ప్రజలు. మతాలకు అతీతంగా అందరూ కూడా తిరుమలని సందర్శించుకోవడం, తిరుపతి లడ్డుని తీసుకోవడం అనేది, ప్రసాదంగా తీసుకోవడం అనేది ఆనవాయితీ. అది ఇప్పుడు వచ్చినటువంటిది కాదు, దేశం మొత్తం కాదు, ప్రపంచం మొత్తం కూడా తిరుపతి లడ్డు అంటే ఒక ప్రసాదంగా తీసుకుంటారు. ప్రసాదం అనేది ఎంత పవిత్రంగా ఉండాలో ఆ పవిత్రతను కాపాడుకుంటూ వచ్చారు. అయితే మరి ఇటీవల కేంద్ర ప్రభుత్వం యొక్క నివేదికలు, మనం చేసిన నివేదికలు కాదు, అక్కడ క్వాలిటీ టెస్ట్ చేస్తే అందులో మరి మనము మాటల్లో చెప్పడానికి వీలైనటువంటి పదార్థాలు కలిసి ఉన్నాయని చెప్పినప్పుడు తప్పకుండా ఇది కలియుగ దైవంగా వెంకటేశ్వర స్వామిని ఆరాధించేటటువంటి ప్రతి భక్తుడి యొక్క మనోభావాల్ని దెబ్బతీసినట్టుగానే అవుతుంది. సో మరి ఇంత అగత్యానికి ఎందుకు పాల్పడ్డారో వైసీపీ ప్రభుత్వంలో, మరి ఆ పాల్పడినటువంటి వ్యక్తులు ఎవరో, వ్యవస్థలేంటో వాటన్నిటి మీద తప్పకుండా కఠినమైనటువంటి చర్యలు ఉండాలి, ఉంటాయి కూడా. ఎందుకంటే మనోభావాలు, భక్తుల యొక్క మనోభావాలు అనేటువంటివి చాలా పవిత్రమైనవి. ఆ భావాలను తిరిగి పునరుద్ధరించేటటువంటి చర్యల్లో మా కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇప్పటికే మీరు తిరుపతికి వెళితే లడ్డులో నాణ్యత స్పష్టంగా కనబడుతుంది, స్పష్టంగా కనబడుతుంది. ఒక ఐదు నెలల క్రితం మనం తిరుపతికి వెళ్ళినటువంటి వాళ్ళకి, ఇప్పుడు వెళ్ళినటువంటి వాళ్ళకి స్పష్టత ఉంది. కాబట్టి లడ్డులో కల్తీ చేసినటువంటి ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. జగనన్న కాలనీ ఒకటేంటి, వైసీపీ ప్రభుత్వంలో చేసిన ప్రతి కార్యక్రమంలో అగత్యాలు జరిగాయి, అన్యాయాలు జరిగాయి, ప్రజాధనాన్ని దోపిడీ చేయడం జరిగింది. రోజు పేపర్లో చూస్తున్నాము. ఏదైనా ఒక కార్యక్రమంలో ఈ దోపిడీ జరగకుండా ఉందేమో అనేటువంటి ఉద్దేశంతో మా అధికారులు ఆ పేజీలు తిప్పుతూ ఉంటే ప్రతి పేజీలో ఏదో ఒకటి, ప్రతి పేజీలో ఏదో ఒక రకంగా ప్రజాధనాన్ని దోపిడీ చేస్తున్నట్టుగానే వాళ్ళు పసిగడుతున్నారు. మరి పసిగట్టిన తర్వాత ప్రభుత్వానికి చెప్పాలి కాబట్టి అధికారులు అందరూ కూడా ఈరోజు ముందు చూపుతున్నారు. చూపినటువంటి అంశాలే ఈరోజు పత్రికలు వస్తున్నాయి. పత్రికలు కూడా ఏమి ఎగ్జాగరేషన్ చేసి రాయడం లేదు. ఏ కార్యక్రమంలో అయితే అవినీతి జరిగిందో, ఏ కార్యక్రమంలో అయితే ప్రజాధనాన్ని దోపిడీ చేశారో ఆ కార్యక్రమాలు అన్నీ వెలుగులోకి వస్తున్నాయి. కాబట్టి వాటికి ఎవరైతే బాధ్యులు వహించారో వాళ్ళందరూ శిక్షార్హులే, శిక్ష నుంచి తప్పించుకోలేరు.